హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
సార్, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ index funds గురించి కూడా తెలుసుకోవాలనుకుంటారు. అయితే index funds వల్ల జరిగే నష్టం ఏంటి అంటారు?
index funds అంటే ఏంటంటే బేసికల్గా కొన్ని స్టాక్స్ ఇండెక్స్లో ఉంటాయండి. నిఫ్టీ 50 అంటారు, లేకపోతే BSE and SP 200 అంటారు. అట్లా ఇండెక్స్ ఉంటాయి. ఆ ఇండెక్స్లో ఆల్రెడీ కొన్ని టాప్ 50 స్టాక్స్ అనేవి ఉంటాయి. సో మనం ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే అర్థం ఏంటంటే నిఫ్టీ 50లో ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే మనం INVESTMENT చేస్తున్నాము అని అర్థం. చాలామందికి ఏంటంటే mutual funds అనేది పెద్ద ఓషన్. ఇందులో large cap, mid cap, small cap, thematic funds అని, మల్టీ క్యాప్ ఫండ్స్ అని, ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అని, సెక్టారియల్ ఫండ్స్ అని రకరకాల ఫండ్స్ ఉంటాయి. సో ఇన్ని ఫండ్స్లో మనం ఏది తీసుకోవాలి అనేది సరైన అవగాహన ఉండదు. సో మనం సొంతంగా INVESTMENT చేసుకోవాలి, ఒక అడ్వైజర్ మీద డిపెండ్ కాకుండా అనుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇండెక్స్ ఫండ్స్ని చూస్ చేసుకుంటారు. ఎందుకంటే ఇండెక్స్ ఫండ్స్ అనేది ప్యాసివ్ ఫండ్, అందులో పెద్ద ఎక్స్పెన్స్ రేషియో కూడా ఉండదు. కాబట్టి ఇండెక్స్ ఫండ్ వాళ్ళందరికీ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇండెక్స్ ఫండ్లో మనకి ఏమి తెలియకపోతే, ఇందులో జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా INVESTMENT చేసి కొంచెం రిటర్న్స్ తెచ్చుకోవాలి అంటే index fund is the right option.
Okay.
ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు చూడండి, ఏప్రిల్ 2020 వరకు కూడా ట్యాక్సెస్ అనేవి ఒకలా ఉండేవి ఇండియాలో. అంటే ఒకప్పుడు డివిడెండ్స్ ఏవైతే వచ్చారో mutual funds డివిడెండ్స్ వస్తుంటాయి అన్నమాట. సో వచ్చే డివిడెండ్ ట్యాక్స్ ఫ్రీ అనేవాళ్ళు. తర్వాత short term capital gain tax కూడా 10% ఉండేది. Long term capital gain tax అయితే నిల్, జీరో ఉండేది. ఈవెన్ డెట్ ఫండ్స్లో కూడా ఏంటంటే ఇండెక్సేషన్ బెనిఫిట్ ఉండేది. అంటే ఎవరన్నా క్యాపిటల్ గెయిన్స్ వస్తే ఇండెక్సేషన్ చేసి వచ్చిన ప్రాఫిట్ మీద 20% ట్యాక్స్ కట్టమనేవాళ్ళు. సో ఇట్లాంటి రాయితీలు చాలా ఉండేవి. కానీ ఏప్రిల్ 2020 తర్వాత గవర్నమెంట్ ట్యాక్సేషన్ చాలా మార్చింది మ్యూచువల్ ఫండ్స్లో. ఇప్పుడు చూడండి, షార్ట్ టర్మ్ వచ్చి 15% ఈక్విటీలో అయితే, అంటే 1 ఇయర్ లోపు కనుక ప్రాఫిట్ బుక్ చేస్తే 15% ట్యాక్స్ కట్టాలి. అదే 1 ఇయర్ దాటి కనుక మనం ఉంటే హోల్డ్ చేస్తే వచ్చిన ప్రాఫిట్ మీద 10% ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు చూడండి, గణనీయంగా ట్యాక్స్ పెరిగింది. మనం ఏం గతంలో ట్యాక్స్ లేదు, కానీ ఇవాళ ట్యాక్స్ ఉంది. కానీ బై 2030కి ప్రొజెక్షన్ ఎలా ఉంది అంటే government maybe long term capital gain ట్యాక్స్ని 25% లాగా చేసి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ని యాజ్ పర్ our slab, అంటే మనం 20% స్లాబ్లో ఉంటే 20%, 30% స్లాబ్లో ఉంటే 30% కట్టాల్సి వస్తుంది. సో అలాంటి మార్పులు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చేస్తుంది అన్న ప్రొజెక్షన్ అయితే ఉంది. సో ఇప్పుడు చూడండి, మనం ఇండెక్స్ ఫండ్లో వేసుకుందాం. ఇండెక్స్ ఫండ్లో వేసుకుంటే 100 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. ఫ్యూచర్లో మనకి ఒకవేళ ట్యాక్స్ ఇంప్లికేషన్స్ పెరిగితే వచ్చిన ప్రాఫిట్ మీద 30% ట్యాక్స్ కట్టమన్నారు అనుకోండి, మనం వచ్చిన 100 రూపీస్లో ఏమైంది, 30 రూపీస్ ట్యాక్స్ పోయింది, మనకి నెట్ ప్రాఫిట్ ఎంత అంటే 70 రూపీసే తగ్గిపోయింది.
70.
సో లాస్లో ఉన్నాం. ఇప్పుడు చూడండి, 1 crore profit వచ్చింది, ఆ వచ్చిన 1 crore ప్రాఫిట్లో 30 lakhs tax కట్టుకుంటున్నారు, మన చేతికి ఎంత వస్తుందంటే 70 lakhs తగ్గిపోతుంది.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఇండెక్స్ ఫండ్లో కాకుండా ఇండెక్స్ ఫండ్స్ని మించి రిటర్న్స్ వచ్చే ఫండ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇండెక్స్ కంటే సాధారణంగా ఇండెక్స్ ఫండ్ నిఫ్టీ 50 ఏదైతే ఉందో లార్జ్ క్యాప్ అది. సో లార్జ్ క్యాప్ ఫండ్స్ కూడా, లార్జ్ క్యాప్ అంటే ఏంటంటే 1 to 100 companies large cap అంటారు. సో అట్లాంటి లార్జ్ క్యాప్ స్టాక్స్లోనే పెట్టాలి ఏదైనా లార్జ్ క్యాప్ ఫండ్ అంటే. సపోజ్ HDFC top 200 కావచ్చు, బిర్లా సన్లైఫ్ ఫ్రంట్ లైన్ ఈక్విటీ కావచ్చు, యాక్సిస్ బ్లూ చిప్ కావచ్చు, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ బ్లూ చిప్ కావచ్చు, కోటక్ బ్లూ చిప్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్లూ చిప్ కంపెనీస్. పేరులోనే ఉంది బ్లూ చిప్ అని. అంటే ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి ఒక్క investment large cap 100 top 100 చేయాలి.
ఓకే.
ఎప్పుడు చూడండి, లార్జ్ క్యాప్ ఇండెక్స్కి లార్జ్ క్యాప్ ఫండ్స్కి పెద్ద వేరియేషన్ ఉండదు. మహా అయితే 2% వేరియేషన్ మ్యాక్సిమం ఉంటాయి. కొన్ని కొన్ని బెంచ్ మార్క్ కూడా బీట్ చేయవు. కానీ వేరాజ్ మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్కి వస్తే బెంచ్ మార్క్ కంటే కూడా మంచి పర్ఫార్మ్ చేసే ఫండ్స్ 10% ఎక్స్ట్రా రిటర్న్ ఇస్తాయి. మనం గతంలో కూడా చూసాం, లైక్ స్మాల్ క్యాప్ తీసుకుంటే benchmark, small cap benchmark తీసుకుంటే ఇండెక్స్ మనకి కోటక్ స్మాల్ క్యాప్ కావచ్చు, ఎస్బీఐ స్మాల్ క్యాప్ కావచ్చు, నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ కావచ్చు, అలాగే క్వాంట్ స్మాల్ క్యాప్ కావచ్చు. ఒక 5 years 10 years ఆరిజిన్లో ఇవన్నీ అవుట్ పర్ఫార్మ్ చేసాయి. అంటే బెంచ్ మార్క్ కంటే కూడా మించి 5%, 10% ఎక్స్ట్రా రిటర్న్ ఇచ్చాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఒక స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఫండ్లో పెట్టుకుంటే మనకి 100 రూపీస్ వచ్చింది అనుకుందాం ప్రాఫిట్. ఆ వచ్చిన 100 రూపీస్లో 30 రూపీస్ ట్యాక్స్ కట్టాం, మనకి చేతికి ఎంత వచ్చిందంటే 70 రూపీస్. అదే అవుట్ పర్ఫార్మ్ చేసే ఇలాంటి ఫండ్స్ అయితే ఉన్నాయో క్వాంట్ స్మాల్ క్యాప్ కానీ నిప్పాన్ స్మాల్ క్యాప్ కానీ 200 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఆ 200 రూపీస్ ప్రాఫిట్లో మనం ఈవెన్ 60 రూపీస్ ప్రాఫిట్ ట్యాక్స్ కట్టినా కూడా, అంటే 60 రూపీస్ ప్రాఫిట్ తీసేసినా ఇంకా 140 రూపీస్ మిగులుతుంది మనకి. అంటే 70 కంటే కూడా డబల్. సో కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది కాబట్టి ఇవాళ రేపు రాబోయే రోజులు కూడా ట్యాక్స్ గణనీయంగా పడుతుంది అని అంటున్నారు కాబట్టి index funds కంటే కూడా ఎక్కువ రిటర్న్ ఇచ్చే ఫండ్స్ తీసుకుంటే ఆ ట్యాక్స్ అడ్జస్ట్ అయిపోయినా కూడా మనం ప్రాఫిట్లోనే ఉంటాం. లేకపోతే ఇప్పుడు చూడండి, ఎవరన్నా 15 into 15 into 15 is to 1 crore అని చెప్తాం సాధారణంగా. సో ఇండెక్స్ ఫండ్లో కనుక మీరు కనుక ఎస్ఐపి వేసుకుంటే 15,000 రూపీస్, దానికి మీరు ఇంకో 3,000 రూపీస్ యాడ్ చేయాలి ఫ్యూచర్ మనం ట్యాక్స్ కట్టడానికి. ఈ 15 into 15 ఇచ్చేది 1 crore వస్తుంది. మనం అదనంగా ఇంకో 3,000 రూపీస్ యాడ్ చేస్తే ఎస్ఐపి, ఆ అదనంగా వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ రూపంలో మనకు వెళ్ళిపోతుంది. సో మన గోల్ 1 crore reach అవుతాం. అలా కాకుండా మనం 15,000 వేసుకుంటే ట్యాక్స్ కట్టిన తర్వాత మనం మిగిలిన చాలా తక్కువ.
కాబట్టి ఏంటంటే లేదా 15,000 వేసుకోవాలి ఎస్ఐపి అంటే కనుక index funds కాకుండా index funds కంటే ఎక్కువ రిటర్న్ ఇచ్చే ఫండ్స్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇండెక్స్ ఫండ్లో పెద్ద డిసడ్వాంటేజ్ ఉందండి, పోస్ట్ ట్యాక్స్ కొంత చూసిన తర్వాత పెద్ద రిటర్న్ అయితే ఏం రాదు. కాబట్టి ఒక మంచి అడ్వైజర్ని పట్టుకొని బెటర్ పర్ఫార్మ్ చేసే ఫండ్స్లో ఇన్వెస్ట్ కూడా బెటర్ అని చెప్తున్నాం.
ఓకే, సో బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఒక అడ్వైజర్ని పట్టుకుంటే మాత్రం మనం డెఫినెట్గా చూడొచ్చు. Sure sir, thank you so much. And చూసారు కదా, మీరు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి సార్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వండి. Thank you sir.
Thank you అండి. అందరికీ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.